శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE అపరాజిత మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మీరు న్యాసాలు చేయకుండా మంత్రజపం చేస్తున్నారా? మంత్రశాస్త్ర శోధకులు ఎవరైతే ఉన్నారో అందులో చాలామందిని వేధించే ప్రశ్న ఇది. అంటే చాలామంది న్యాసాలు లేకుండా మంత్రజపం చేస్తున్నారు. రెండు పడవలు బయలుదేరే ఉదయాన్నే ఓ గమ్యాన్ని నిర్దేశించుకుని ఇద్దరు కూడా బయలుదేరారు. ఇద్దరు పడవ నడిపేటువంటి వాళ్ళు, అంటే రెండు పడవలు చెరుకో పడవని ఎవరి పడవ వాడు నడుపుతూ బయలుదేరారు. ఒకదానికి చుక్కాని ఉంది, ఒకదానికి లేదు. చుక్కాని అంటే తెరచాప అంటాం కదా, అది. ఈ రెండు కూడా బయలుదేరాయి. ఒకవేళ ఈ చుక్కాని ఉన్నటువంటి నావ కొంచెం ఆలస్యంగా బయలుదేరినా గమ్యానికి త్వరగా చేరుతుంది. ఎందుకంటే శ్రమంతా కూడా నడిపేవాడి మీద పడదు. కాస్త వాయువు చుక్కానికి సహకరించి గమ్యానికి తొందరగా తీసుకెళ్తుంది. కానీ చుక్కాని లేనివాడు మాత్రం ప్రారంభం నుంచి చివరిదాకా వాడే నడుపుకుంటూ దాన్ని, అంటే తోసుకుంటూ నీళ్ళని ఎదరికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఇద్దరి ప్రయాణంలో ప్రయాణం ఒకే రకంగా ఉన్న శ్రమ మరియు గమ్యాన్ని చేరే సమయంలో చాలా మార్పు ఉంటుంది. న్యాసాలు లేకుండా మంత్రజపం చేయడం అంటే చుక్కాని లేకుండా నావని నడుపుకుంటూ వెళ్ళిపోవడం. న్యాసాలు ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి సాధనకి త్వరితమైనటువంటి సిద్ధిని ఆపాదిస్తాయి. NYAASAM చేసేటప్పుడు ప్రాకృతికమైనటువంటి బలాన్ని మన శరీరానికి ప్రాకృతికంగా మనం ఏదైతే మంత్రజపం చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి బీజాలను, ఆ బీజాల వల్ల ఉత్పన్నమయ్యేటువంటి శక్తిని శరీరానికి మనం ఆపాదించి శరీరం అంతా కూడా ఆ మంత్ర అధిష్టాన దేవత తుల్యంగా మార్చి ఆ లక్షణాలతో శరీరాన్ని పూర్తిగా నింపి అప్పుడు జపాన్ని చేయడం అన్నమాట. క్రమ విద్యారాజాలలో అదే చెప్తాడు, ఎప్పుడు కూడా ఎలా ఉన్నావో అలా చేయకు, ఆ తత్వాన్ని శరీరానికి ఆపాదించుకో అంటాడు. మహన్యాసంలో కూడా నారుద్రో రుద్రమర్చయేత్ అని ఉంటుంది. రుద్రార్చన చేయాలంటే రుద్ర స్వభావాన్ని పొంది ఉండాలి ఆ సమయానికి అని దాని అర్థం. శరీరం అంతా కూడా తత్వాన్ని ఆపాదించుకున్న తర్వాత రుద్రతుల్యుడై రుద్రుని ఆరాధన చేయంటాడు. అలాగే మనం చేసేటువంటి న్యాసాలు ఏవైతే ఉన్నాయో మంత్రానికి సరితూగేటువంటి బీజాల యొక్క సమన్వయం అదంతా కూడా. అంటే మనం ఒక మంత్రాన్ని ఎంచుకుంటే కొన్ని కొన్ని మంత్రాలలో మంత్రంలో ఉన్నటువంటి బీజాలే న్యాసాలుగా చేస్తారు. అంటే దాన్ని ఆరు ముక్కల కింద చేసి మంత్రాన్ని కొన్ని కొన్ని వాటిలో కొంచెం భిన్నంగా ఉంటుంది. అదనంగా కొన్ని కొన్ని పదాలు కలుస్తూ ఉంటాయి. అది మినహాయించి మంత్రము న్యాసము అభేదం.
మంత్రంలో ఉండేటువంటి బీజాల యొక్క లక్షణాన్ని కేవలం మంత్రప్రేరణ చేయకుండా శరీరంలో ఏ ఏ అంగానికి ఏ ఏ తత్వాన్ని ఆపాదించాలో ఆ తత్వాలు ఆపాదిస్తూ శరీరాన్ని అంతటినీ కూడా మంత్ర అధిష్టాన దేవత తుల్యంగా, అంటే వారి యొక్క స్వభావంలోకి శరీరాన్ని మార్చుకున్న తర్వాత అప్పుడు చేసేటువంటి జపానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. పటుత్వం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకవేళ న్యాసాలు లేకుండా మంత్రజపం చేస్తూ ఉంటే మీరు ఎవరి దగ్గరైతే మంత్రాన్ని గ్రహించారో ఒకసారి వారిని ఆశ్రయించండి. కాస్త మృదువుగా మీ యొక్క విజ్ఞప్తిని తెలియజేయండి. వారి దగ్గర నుంచే న్యాసాలు గ్రహించేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ గురువు సమయానుకూలత, ఆ రోజు యొక్క గొప్పతనాన్ని ఉద్దేశించి నలుగురు ఐదుగురు శిష్యులుంటే అందరికీ న్యాసయుక్తంగా ఒక్కొక్కరిని కూర్చోబెట్టి ఒక్కొక్క మంత్రానికి NYAASAM చెప్పడానికి వెసులుబాటు లేకపోతే కనుక మూల మంత్రాన్ని ప్రసాదించవచ్చు. కానీ గ్రహించిన వాడు ఒక మాసమో రెండు మాసాలో పూర్తయిన తర్వాత మరలా గురువు దగ్గరికి వెళ్ళి గురువుగారు ఒక్కసారి న్యాసాలు చెప్పండి గురువుగారిని అడిగి వారి ద్వారా గ్రహించాలి. కేవలం మూలాన్ని చేసుకుంటూ వెళ్ళిపోకూడదు. ఇక సందర్భానుసారంగా గురువుగారు చెప్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో న్యాసాలు చెప్పి మూలమంత్రం చెప్పేంత అవకాశం లేనటువంటి వారు కూడా ఉంటారు. ఒకవేళ అలా చెబితే కనుక దాని అర్థం ఏంటంటే సమయం లేదనే కాదు, కొంతకాలం ఈ మూలమంత్రాన్ని శరీరానికి ఆపాదించుకోవాలి. నెమ్మది నెమ్మదిగా దానిని మనం సాధన చేస్తూ ఉంటాం మూలమంత్రాన్ని. ఆ తత్వం శరీరంలో కొంచెం కొంచెం ఇమిడీకృతం అవుతూ ఉంటుంది. తర్వాత న్యాసయుక్తంగా న్యాసాన్ని శరీరానికి ఆపాదించుకుని న్యాసయుక్తంగా తీవ్రమైనటువంటి సాధన చేయడానికి ఉపక్రమించవచ్చు అని దాని అర్థం. కొన్ని సందర్భాల్లో గురువుగారు ఒకవేళ అది మహాపర్వం, గ్రహణ సమయం, గంటన్నరే ఉంది, ఈ లోపల పది మంది విద్యార్థులకు న్యాసయుక్తంగా మంత్రాలన్నీ చెప్పడం అంటే కష్టం కాబట్టి మూల మంత్రాలు మాత్రమే చెబితే దాని అర్థం ఏంటంటే ఒక మాసమో రెండు మాసాలు మంత్రానికి సంబంధించినటువంటి దేవతా లక్షణం, మూలమంత్ర స్వభావం మన శరీరానికి అన్వయం అవ్వడానికి పట్టేటువంటి సమయంగా దాన్ని పరిగణించవచ్చు. తర్వాతైనా మనం గురువుని ఆశ్రయించి తప్పనిసరిగా గురువుగారి ద్వారా న్యాసాలు చెప్పుకుని న్యాసయుక్తంగా చేసేటువంటి ప్రేరణ మాత్రమే సఫలీకృతం అవుతుంది. న్యాసాలు లేకుండా చేసేటువంటి జపం అలా సాగుతూ ఉంటుంది. ఒక మంత్రాన్ని మనం జపం చేస్తుంటే మంత్రానికి సంబంధించిన లక్షణాలు కొన్ని కొన్ని మనకు కనిపించాలి కదా. కొంతమంది దీర్ఘకాలికంగా సాధన చేస్తారు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఇలా ఎన్ని సంవత్సరాలు చేసినా అసలు మంత్రానికి సంబంధించినటువంటి ఏ లక్షణం వాళ్ళలో లేకపోతే, ఏ రకమైన మార్పు కనిపించకపోతే అప్పుడు మరలా గురువుని ఆశ్రయించి దానికి సంబంధించినటువంటి శాపోద్ధారాలు కావచ్చు, లేకపోతే అసలు ఈయన ఎలా చేస్తున్నాడో సాధన అదొకసారి వివరించి దాంట్లో ఏమైనా మార్పు చేర్పులు ఉంటాయా, మనం శరీరం మీదకి స్వాగతించిన తర్వాత మనం ఏ రకమైనటువంటి పదార్థాలు నివేదన చేయాలి, ఉపచారాలు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా గురువు ద్వారా సంపూర్ణంగా తెలుసుకుని న్యాసయుక్తంగా మాత్రమే సాధనని కొనసాగించాలి. రెండో విషయం, న్యాసాలు ఎందుకు చెయ్యాలి?
ఒక మంత్రాన్ని తీసుకుంటే ఆ మంత్రంలో ఉండేటువంటి బీజాలు ఏవైతే ఉంటాయో ఆ బీజాలు ప్రకృతి మీద ప్రభావం చూపిస్తాయి. తత్కారణం చేత మనకి కామ్యసిద్ధి అవ్వడానికి, ప్రాకృతికంగా ఆ భగవత్తత్వం మనకి బోధపడడానికి, మనం శ్రద్ధగా సాధన వసగడానికి దోహదపడతాయి. ఏదైనా ప్రాకృతికంగానే లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుచేతను ప్రాకృతికంగా ఈ పాంచభూతాత్మక తత్వం ఏదైతే ఉందో ఈ తత్వాన్ని మంత్రానికి చెప్పబడేటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో ఆ బీజాలు ప్రేరేపిస్తాయి. ఆ బీజాలతో శరీరంలో సూచించినటువంటి స్థానానికి వాటిని ఆపాదించడమే NYAASAM. అందుచేతను ప్రతి ఒక్కరు కూడా NYAASAM తప్పనిసరిగా చేయాలి. ఇక NYAASAM చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అసలు NYAASAM చేయడానికి ఒక క్రమ పద్ధతి ఉంది. అది తెలియక కొంతమంది పూర్వం ఇలాగే చెప్పారు, అందుచేతను మేము ఇలాగే చేస్తాం అనేటువంటి వాళ్ళు ఉన్నారు. గురోర్వాక్యానాం దైవత్వం ఉచ్యతే అని చెప్తారు. గురువు ఒక మాట చెప్పారంటే ఇంకది దైవవాక్కు, దేవుడు చెప్పినట్టే, అలా చేయొచ్చు. కానీ మనం కూడా కొంత ఆలోచన కలిగి ఉండాలి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే గురువు గారి దగ్గర నెమ్మదిగా కూర్చుని ఆయన్ని వినమ్రంగా అడగాలి. గురువుగారు ఇది ఇలా చేయొచ్చా అండి, అది అలా చేయొచ్చా అండి, ఒకవేళ ఇలా చేస్తే ఏమవుతుందండి, ఇలాగ మనం వినమ్రంగా అడిగితే ఆయన నొచ్చుకోకుండా, ఒకవేళ పూర్వంలో ఏదైనా తప్పిదం ఉంటే కనుక దానిని గ్రహించి సరిచేసేటువంటి సహృదయం కలిగిన వారే ఉంటారు. గురువులు ఎప్పుడూ కూడా అంతే. అందుచేతను మనం చాలా చోట్ల చూసాం, నేనైతే చాలా చోట్ల చూశాను. న్యాసాలు చేసేటప్పుడు ఓం అనే దాంతో NYAASAM చేయాలనుకోండి, ఓం అంగుష్టాభ్యా నమః ఇలాగా, ఓం అంగుష్టాభ్యా నమః, ఓం తర్జనీభ్యా నమః, ఓం మధ్యమాభ్యా నమః, ఓం అనామికాభ్యా నమః, ఓం కనిష్ఠికాభ్యా నమః, ఓం కరతలకర పృష్ఠాభ్యా నమః ఇలా చేస్తారు. అంటే ఇక్కడ మనం ఒక వ్యక్తి మన ఎదురుగా ఉంటే, ఒక వస్తువు ఒకటి ఉంది, దాన్ని తీసుకురమ్మంటే మనం ఇలా అనాలి, అంటే స్వాగతించాలన్నమాట. మనం ఏం మాట్లాడకుండా అలా అన్నాం అనుకోండి, అంటే అది తీసుకెళ్ళిపో, లేకపోతే నువ్వు వెళ్ళిపో అని అర్థం. న్యాసాలు చేసేటప్పుడు మనం పాంచభౌతాత్మికమైనటువంటి తత్వాలన్నింటినీ, బీజాలు ఏవైతే ప్రేరేపిస్తున్నాయో ఆ తత్వాన్ని మన శరీరంలోకి స్వాగతించాలి అంటే దేన్నైనా ఇలా స్వాగతించాలి కానీ ఇలా అంటే ఉపయోగం ఏముంది? అది కొన్ని సంవత్సరాల నుంచి నాలో అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రశ్న. దీని గురించి చాలా శోధన చేశాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, చాలామంది శాస్త్ర ప్రమాణాలు తప్పుద్రోవ పట్టించడానికి ఇటువంటి చేష్టలన్నీ కూడా అలవాటు చేశారు. అంటే ఇలా ఇది ఇప్పుడు శరీరంలోకి ఓం అనే తత్వాన్ని ఆపాదించాలంటే ఓం అని ఇలా అంటామా? తత్వాన్ని ఆపాదించడం అంటే లోపలికి పిలవడం అని. పిలవడాన్ని ఎలా చెప్పాలి? ఓం అంటే ఓహో బటన వేల్లోకి మనం ఈ బ్రొటన వేల్లోకి పిలిచినట్టు ఓం అని ఇలా. ఓం అంటే దానికి ఉపయోగం ఏముంది? ఇలా రా అన్నట్లేదు అది.
ఇది నేను చాలా సంవత్సరాలుగా చూస్తున్నాను. దీని గురించి చాలామంది ప్రముఖులను కూడా అడిగాను. మా గురువులు అలాగే చెప్పారు, మేము అలాగే చేస్తున్నాం అన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మనం చేస్తున్నటువంటి విధులన్నీ సక్రమమైనవే అనుకోద్దు. ఇవి చాలా మారిపోయాయి న్యాసాలుగా అయితే. మనం తెలుసుకుని వాటిని మరలా మనం కాస్త మనం చదువుకున్నాం కదా, మనకంటూ జ్ఞానం ఉంది కదా, దీన్ని ఇలాంటి వాటికి వినియోగించాలి. చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే కనుక మార్పులు చేసి మళ్ళీ మనం చక్కగా ఆ క్రమాన్ని అవలంబించాలి. ఓం అని లోపలికి స్వాగతించాలి. అలాగే ఇప్పుడు గం బీజం, గం అంగుష్టాభ్యానమ, గం తర్జనేభ్యానమ, గం మధ్యమాభ్యానమ అంటే గమ్ అనే బీజాన్ని ఇక్కడ ఆక్యుప్రెషర్ అని ఒక పద్ధతిని చైనా వాళ్ళు పరిచయం చేశారన్నారు. చాలామందికి మెడలో నొప్పులు వస్తే బొటన వేళ్ళు ఈ వేళ్ళలో మెంతులు పెట్టి నొక్కుతూ ఉంటారు. ఇది మన పెద్దవాళ్ళకి తెలియదే, వాళ్ళు ఎవరో చెప్తేనే కానీ మన వాళ్ళకి అర్థం కాలేదు. న్యాసాలు చేసేటప్పుడు కూడా ఏదో ఓం అంగుష్టాభ్యానం ఏంటిది, మనం అన్నాను అలాగే తినేస్తాం అన్నాను, మనం పనులు అలాగే చేసేస్తాం. NYAASAM దగ్గరికి వచ్చేటప్పటికి ఈ బాధ ఎందుకు NYAASAM చేయడానికి? ఒక నిమిషంలో NYAASAM అయిపోవాలి, ముప్పై సెకండ్లో NYAASAM అయిపోవాలి. న్యాసానికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వవు నువ్వు? నీకు పట్టా బాగుంటేనే దాని మీద రైలు సరిగ్గా వెళ్తుంది. నీకు అదే సరిగ్గా వేయకపోతే నువ్వు ఎంత గొప్ప రైలు పరిగెత్తిస్తే పడిపోతుంది కింద. NYAASAM సక్రమంగా చేయాలి. NYAASAM ఎలా చేయాలి? మనం దాన్ని సంపూర్ణంగా తత్వాన్ని శరీరానికి ఆపాదించుకుని చేయాలి. బయట కనిపిస్తున్న అంటే వీడు కళ్ళు మూసుకున్న జ్ఞాననేత్రంతో చూస్తూ ఆ తత్వాన్నంతటినీ శరీరంలో ఒక ఆపాదించుకుంటూ NYAASAM చేయాలి తప్ప ఎందుకు ఇది? ఎందుకవ్వం సిద్ధులు? ఎందుకు నీలో చైతన్యం రావట్లేదు? నీకు అసలు ఏ మార్పు ఎందుకు కనిపించట్లేదు? నువ్వు NYAASAM చేయట్లేదు కాబట్టి. ఒకవేళ నువ్వు NYAASAM చేసినా సక్రమంగా చేయట్లేదు కాబట్టి నీకు ఏ మార్పు కనిపించదు. నువ్వు ఇప్పుడుగా తొంభై ఏళ్ళు చేసినా ఇంతే. ఇది ఎవరినన్ను ఒప్పించడానికి నేను చేయట్లేదు. ఇప్పటికి కూడా తెలుసుకోకపోతే ఇంకెప్పుడు తెలుసుకుంటాం? ఒక పద్ధతి అలా కొనసాగుతూ ఉంది, న్యాసాలు లేకుండా మంత్రాలు గ్రహించడం అనేది. ఇప్పుడు నన్ను దాని గురించి మాట్లాడితే చెడ్డవాడిని అయిపోతా. సరే, చెడ్డవాడిని అయితే అయ్యాను, కనీసం మీరైనా తెలుసుకోవాలి కదా విషయాన్ని. అందుచేతను NYAASAM లేనటువంటి జపం పనికిరాదు. NYAASAM ఖచ్చితంగా చెయ్యాలి. ఆ తత్వాన్ని శరీరం మీద ఆపాదించుకున్న తర్వాతే అప్పుడు ఆ వ్యక్తి మూలమంత్రాన్ని ప్రేరణ చేయడానికి అర్హుడవుతాడు. ఇది గమనించండి. న్యాసాలు ఇలా వేగంగా చేసేయకూడదు. NYAASAM చేస్తున్నప్పుడు అలా ఊపిరి తీసుకుని ఆ బీజాన్ని అలా మనం లోపల గ్రహిస్తూ, ఉచ్ఛ్వాసలో మాత్రమే న్యాసాలు చెప్పబడ్డాయి కొన్ని కొన్ని సూత్రాల్లో.
ఈ బొటనవేలుతో NYAASAM చేస్తున్నప్పుడు ఏ వేలు మీదైతే ఆ బీజాన్ని, ఆ బీజానికి సంబంధించినటువంటి శక్తిని ఆపాదిస్తామో దాన్ని నొక్కి పెట్టి లోపలికి గ్రహించాలి. ఇలా ఇలా అంగుష్టాభ్యానమ, ఇలా తర్జనేభ్యానమ, ఇలా ఇవి సక్రమంగా చేస్తేనే చైతన్యం శరీరానికి ఆపాదించబడుతుంది. ఇంకా అంగన్యాసాల గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు. ఏమిటిది, దేనికిది? మనం కూడా ఆలోచించాలి కదా కొంచెం. హృదయాయ నమః అన్నాడు. ఒక ఉచ్ఛ్వాస లోపలికి ఆ బీజంతో శ్వాసని తీసుకుంటూ ఆ హృదయ స్థానాన్ని ఒత్తాలన్నమాట. ఆ స్థానంలోకి ఆ బీజతుల్యమైనటువంటి శక్తి ప్రవేశించునుగాక అని దాని అర్థం. ఓం అనే బీజం అనుకోండి, అక్కడికి హృదయాయ నమః అయింది. తర్వాత శిరోభాగం. శిరోభాగంలో మనం న్యాసాలు చాలామంది దగ్గర చూస్తూ ఉంటాం. కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా పెడతారు. అసలు ఈ మధ్యవేలు ఇక్కడ ప్రభావితం, ఇక్కడ ప్రభావం చూపించేలా ఉండాలి మధ్యస్థంగా. ఇక్కడ మనం పుట్టినప్పుడు చిన్న సొట్టలా ఉంటుంది, బ్రహ్మరంధ్రం అంటూ ఉంటారు, దాని మీద ఒత్తిడి చేసేలా ఉండాలి. అందుచేతను మరీ ఎత్తిపెట్టేయక్కర్లేదు, అలాగా చెయ్యి అలా ఆనించి ఈ మధ్యవేలుని ఆ బ్రహ్మరంధ్రం దగ్గర ఒత్తిడి చేసేలా ఉండాలి. ఇది శిరసే స్వాహ. శిఖ ఉన్నా లేకపోయినా, నాకు శిఖ ఉంది, శిఖ ఉన్నా లేకపోయినా కూడా శిఖ అయ్యే వశటం. ఇవన్నీ కూడా తత్వాన్ని గ్రహించుకునేటువంటి ప్రదేశాలు. షట్చక్రాలు ఎలా చెప్తారో అలాగే న్యాసాలు చేసేటప్పుడు ఇవన్నీ కూడా న్యాసానికి సంబంధించి, మూలమంత్రానికి సంబంధించి న్యాసంలో చెప్పబడేటువంటి బీజాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా గ్రహించి ప్రాకృతికమైనటువంటి శక్తిని శరీరానికి ఆపాదించే లక్షణం కలిగినటువంటి కేంద్రాలు అవన్నీ కూడా. అందుచేతను మనం న్యాసాలు చేసినప్పుడు సమృద్ధిగా చేయాలి. ఆ ధాతువుని శరీరానికి అప్పజెప్పి పరిపుష్టుడై మూలమంత్ర జపానికి ఉపక్రమించాలి. క్షేత్రాలలో మినహాయించి గృహంలో కానీ అవకాశం ఉన్న ప్రదేశంలో కానీ లమిత్యాది పంచోపచార పూజ మానకూడదు. ఇప్పుడు కొన్ని కొత్త సూత్రాలు కూడా చెప్తున్నారు. లం పృథ్వీతత్వాత్మనే మహాగణపతయ నమః గంధం కల్పయామి అహం ఆకాశతత్వాత్మనే మహాగణపతయ నమః పుష్పం కల్పయామి వాయుతత్వాత్మనే మహాగణపతయ నమః. వేళ్లతో ఏమిటిది ఇలా కల్పయామంటే ఏంటి? ఇలా అంటే అది సమర్పణ చేసినట్ట.
మనం డబ్బు కావాలన్నాం అనుకో, అప్పుడు మన ఉద్దేశం అదైతే భగవంతుడు కూడా ఇలాగే అంటాడు, అంతే, ఆ డబ్బు రాదు. మన వాంఛాసిద్ధి కలగాలంటే మనం కనీసంగా చెప్పేది ఏదైతే ఉందో అందులో కొంత మనం ఆచరించి సమర్పణ చేయగలగాలి. మన దగ్గర ద్రవ్యం ఉంటే సమర్పగామి, లేకపోతే పరికల్పగామి లేదా కల్పగామి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి మనం, దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి. న్యాసాలు చేయకుండా మూలమంత్రాన్ని మూడు నాలుగు గంటలు రోజు జపాలు చేసి అసలు తత్వమే నీ శరీరం మీదకి రాలేదు, ఇంకా నువ్వు మూలమంత్రాన్ని ప్రేరేపణ చేసేస్తే ఉపయోగం ఏముంది? ఇది ఎవరిని విమర్శించడానికి కాదు. ఒకవేళ మీరు అలా గ్రహించుంటే కనుక మరలా మీ గురువుని ఆశ్రయించండి. మహానుభావ, ఈ NYAASAM లేకుండా ఈ సాధన చేస్తూ ఉంటే నాకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, అందుచేత కాస్త న్యాసాన్ని ప్రసాదించండి, వారిని ప్రార్థించండి. ఏ మార్గము లేకపోతే సంపూర్ణంగా ఒక విషయం గురించి సంపూర్ణమైన అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఏ కులధర్మంలో ఉన్నాడో ఆ కులధర్మంలోకి ప్రవేశించడం తప్ప మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం లభించకపోవడం. కనీసం ప్రశ్నల గురించి అంటే మనకు ఏదైనా సందేహం కలిగితే దాని గురించి తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే అందుబాటులో లేకపోవడం. ఎప్పుడో ఒకసారి అందుబాటులో లేకపోతే సహజం అది. ఎప్పుడూ అందుబాటులో లేనటువంటి గురువు దగ్గర ఎందుకు చదువుకున్న ఉపయోగమే ఉంది. నాకేదో సందేహం కలుగుతుంది, నాకు టెక్స్ట్ బుక్ ఇచ్చారు మ్యాథమెటిక్స్, అది చూస్తున్నాను, అన్నీ నాకు వచ్చని నేను అనుకోకూడదు. దాన్ని చదువుకో, నువ్వు సాల్వ్ చేసుకో అని చెప్పారు. నాకు ఎక్కాలు వచ్చు, గుణింతాలు వచ్చు, అయినా ఈ ప్రాబ్లమ్స్ నేను నేను సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు, వీటిని నేను అన్నిటినీ కూడా లెక్కలు రాస్తున్నప్పుడు నాకు ఏదైనా సందేహం కలగచ్చు. అడగడానికి మాస్టర్ ఉండాలి కదా. వీటికి మాస్టర్ ఉంటేనే కదా ఏదైనా సందేహం వస్తే అడిగేది. నేనని కాదు, ఎక్కడ మీ ప్రశ్నలకు సమాధానం లభిస్తుందో ఆ ప్రదేశాన్ని ఎంచుకోండి, ఆ కులధర్మంలోకి ప్రవేశించండి. కులధర్మం ఎప్పుడూ కూడా తప్పుడు మాటలు చెప్పదు. మీకు నచ్చిన ఆచారాన్ని మీరు ఎంచుకోవచ్చు. మీరు సదాచారపరులా, సదాచారయుక్తంగా గణపతి ఆరాధన చేయండి. కాదండి, నేను రజోతత్వాన్ని కలిగి ఉన్నాను, తామసతత్వాన్ని కలిగి ఉన్నాను, నేను అలాంటి పదార్థాలు నేను గ్రహిస్తూ ఉంటాను, శరీరానికి ఇస్తూ ఉంటాను. ఉన్నట్టుండి నేను కులధర్మం మారిపోయి సదాచారం అంటే నాకు కుదరదు. తర్వాత నన్ను నేను ఇబ్బంది పెట్టుకుంటూ నేనేం చేయగలను భవిష్యత్తులో, ఇంకెప్పుడు కూడా మారలేను కదా కులధర్మాన్ని అనుకున్నప్పుడు రెండో ఆచారాన్ని ఎంచుకోండి. అసలు రెండో ఆచారం సృష్టించబడిందే దానికి, అది గ్రహించండి. సదాచారంలో ఉన్నవాళ్ళు మారిపోయి దీంట్లోకి వచ్చి ఈ పదార్థాలన్నీ పెట్టాలని కాదు. పరశురాముడు తత్వం వేరు, పరశురాముడు ఇందులో ఆపాదించకండి. మన జీవన శైలి వేరు, పరశురాముడు వేరు. పరశురాముడు ఇచ్చిన కల్పసూత్రాలను మనం పాటిస్తుంటాం. మరి ఆయన విప్రుడే కదండి, బ్రాహ్మణుడే కదా, మరి ఆయన వామాచార సంప్రదాయాన్ని ప్రతిపాదించాడు కదా. నా బ్రాహ్మణ క్షాత్రం అన్నాడు ఆయన.
ఆ సందర్భం వచ్చింది కాబట్టి క్షత్రియ సమానుడయ్యాడు. క్షాత్రధర్మాన్ని ఆయన తీసుకున్నాడు. ఆయన ప్రతిపాదించింది వామాచారం అంటే అర్థం. సదాచారంలో ఉన్న వాళ్ళకి ఏమైంది? నీ ఆచారం మీద నీకు నమ్మకం లేదా? కులద్రవ్యాలు వినియోగించాల్సిన అవసరం లేదు. దక్షిణాచారపూర్వకంగా చేస్తే పరదేవత కృప ఉండదా? నీ తత్వాన్ని బట్టి ఆచారాన్ని ఎంచుకో. ఏ కులస్థులైనా ఎవ్వరైనా చక్కని ఆచారాన్ని ఎంచుకుని ససంప్రదాయయుక్తంగా క్రమాన్ని నేర్చుకోవడానికి ఏ తప్పు లేదు. కానీ స్థితప్రజ్ఞులై ఉండాలి. ఆ నియంత్రణ సాధారణంగా మనం గ్రహించేటువంటి పదార్థాల మీద కొంత ఆధారపడి ఉంటుంది. కొంత పెద్దవాళ్ళ నుంచి వస్తే కొంత మన ఆహార అలవాట్లు, మన వ్యసనాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం గ్రహించే పదార్థాలు క్రూరంగా ఉన్నాయనుకోండి, ఆ స్వభావం నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుంది. తిన్న రోజునే మనం గొడ్డలు పట్టుకోం, నెమ్మదిగా అలవాటు అవుతుంది ఆ క్రూరత్వం. ఎందుకంటే వీడికి జాలి లేదు కదా. అందుకని అందరూ ఆ మార్గంలో వెళ్ళిపోవాలని లేదు. ఒకవేళ అలాంటి స్వభావానికి సంబంధించిన కుటుంబంలో ఉన్నారా, అలాంటి వాతావరణంలో ఉన్నారా, తగినటువంటి ఆచారాన్ని ఎంచుకోండి. లేదు మీరు సదాచార సదాచార ధర్మాన్ని ఎంచుకోండి. రెండిటికీ చాలా ఆవశ్యకత ఉంది. ఎవరు ఏది చెయ్యగలరో ఆ మార్గంలో పరదేవతను చేరడమే క్రమం చెప్పేటువంటి మార్గం తప్పించి అందరూ కూడా ఇందులో మనకి టీవీలో సామాజిక మాధ్యమాల్లో చెప్పినట్టు నేను మందేస్తానండి, చికెన్ తింటానండి, అయిపోయిన తర్వాత ఇదే చేత్తో పూజ చేస్తాను, ఈ చేత్తో మందేస్తాను. నేను గతంలో చెప్పాను, కొన్ని కొన్ని రహస్యాలు రహస్యంగానే అట్టే పెట్టుకోవాలి. నీకు నీ భార్యకి సంబంధించిన విషయం ఏదైనా ఉంటే అది నీ ఏకాంత విషయం. నువ్వు మాత్రం ఆనందాన్ని అనుభవించదగినటువంటి క్రియ, దాన్ని ఎందుకు బహిర్గతం చేయడం? నీకు వ్యసనం ఉందా? నీ గదిలో నువ్వు కూర్చో, నీ వ్యసనాన్ని నువ్వు ప్రోత్సహించుకో, నీకు మంచి అనిపిస్తే. దాన్ని ఆచారంలోకి లాక్కూడదు. శ్రీక్రమంలో ఎక్కడా కూడా కోడి అనే పదం లేదు, అంటే చికెన్ అనే పదం ఎక్కడా ఉండదు శ్రీక్రమం మొత్తానికి కూడా, ఏ కులధర్మంలో లేదు అది. అసలు కోడిని వినియోగించమని ఎక్కడా లేదు. ఛాగం ఉంది, అది అందరికీ తెలుసు. దాని వివరం కూడా చెప్పాను నేను చాలాసార్లు బలి ప్రధాన విధిలో, ఈ బలికి సంబంధించిన వీడియోలు. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఒకళ్ళు NYAASAM అవసరం లేదన్నారు, ఒకళ్ళు కులధర్మంలో కులద్రవ్యాల గురించి చిత్ర విచిత్రమైనవన్నీ చెప్పారు. ఈవేళ రెండు రోజులు నాలుగు అని బహుశా నాలాంటి వాడు ఎవడైనా చెప్తే అది మామూలు మాటే, ఎవడో పట్టించుకో. రెండు రోజులు మూడు అన్నాడు అనుకోండి, వాడి వెనకాల అందరూ పరిగెత్తేస్తారు. రెండు రోజులు మూడు అంటే విచిత్రంగా ఉంది, ఇదేమిటో, శ్రీక్రమంలో చికెన్ పెడతారు మంది వేస్తారంటే ఇదేదో విచిత్రంగా ఉంది, ఇది మనకి సూట్ అవుతుంది కదా అని చెప్పి అందులో దూరతారు.
తర్వాత తెలుస్తుంది కొన్ని సంవత్సరాలు. ఈ లోపల ప్రతిపాదించిన వాడు ఉన్నాడు కదా, వాడికి ముందే తెలుసు అది తప్పని. కానీ వాడికి కావాల్సిందేంటి, మనకి లేనిది ఏంటి? అందుకే మనం దాంట్లోకి వెళ్తాం. మన క్షవరం అవుతుంది కదా, క్షవరం అయితేనే కానీ వివరం రాదని అప్పుడు అయ్యో అనుకుని ఇంకొకరి దగ్గరికి ఎవరి దగ్గరికైనా వెళ్ళి మళ్ళీ మంత్రగ్రహణ చేయడం, మళ్ళీ సాధన చేసుకోవడం. ఇది కొంతమంది చేసేది. ఇంకా కనీసం హైందవం మీద శాస్త్రం మీద ఆసక్తి ఉన్నవాడు. ఇవన్నీ చూసి విసుగొచ్చేసిన వాళ్ళు దీన్ని మొత్తం వర్జం చేసి నాలుగు అక్షరాల పదం బొట్టు తీసేసి దాంట్లోకి వెళ్ళిపోవడం. ఇక్కడ మనం చెప్పేటువంటి ఒక మాట కావచ్చు, మన ప్రతిపాదన కావచ్చు, అది మొత్తం వ్యవస్థని వ్యవస్థని మొత్తాన్ని ప్రభావితం చేసేలా ఉన్నప్పుడు ఎందుకు అలాంటివి ప్రతిపాదించడం నీకు తెలియని విషయం. ఈ మధ్యకాలంలో నేను చూస్తుండగానే వందలాది పుస్తకాలు వచ్చాయి. అందులో ఒక్కటి కూడా ఎక్కడా శాస్త్రంలో లేదు, అన్నీ సొంత పెత్తనాలే. దేనికి? చిత్ర విచిత్రమైన పుస్తకాలు చూసిన వెంటనే కొనాలనిపిస్తుంది. నాలాంటి వాడు వెళ్ళినా కానీ ఇదేదో విచిత్రంగా ఉంది, మనం చదవలేదు, ఇదేదో కొందామని బోల్డు పుస్తకాలు కొనుక్కొచ్చాను. శాస్త్ర సమ్మతమైన మార్గం ఉత్తమం. న్యాసాలు చేయకుండా జపం పనికి రాదు. ఖచ్చితంగా చెప్తున్నాను ఈ మాట, ఎవరికైనా ఇదే చెప్తా. మీకు NYAASAM లేకుండా జపం చేస్తున్నారా? అయితే మీ గురువు దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి మళ్ళీ చెప్పండి, మీ విన్నపాన్ని తెలియజేయండి. మీ వల్ల అవ్వలేదా, కులధర్మం మారిపోండి, వదిలేసేయండి. శాస్త్రం మీద జిజ్ఞాస ఉంటే సంపూర్ణంగా చెప్పేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అందరూ నా దగ్గరకు వచ్చేసేయండి, నా దగ్గర చదువుకోండి, ఇలాంటి మాటలు నేను చెప్పట్లేదు. ఈ మార్గంలో ఇంకా లోతైన వివరం ఉంది, ప్రతిపాదించకూడనటువంటి విధులు ఉన్నాయి. అవి ఎవరైతే నా దగ్గర ఎవరైతే విద్యార్థులు ఉంటారో, ఎవరినైతే నేను పూర్తిగా నమ్మగలుగుతానో అలాంటి వాళ్ళకి చెప్పగలుగుతాను. నేను సామాజిక మాధ్యమంలో పెట్టిన అలాంటివి, ఎందుకంటే నేను భోజనం చేస్తున్నాను కాబట్టి. గ్రహించండి, శాస్త్ర సమ్మతమైన మార్గం ఎప్పుడు కూడా ఉన్నతత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. SIMHEE APARAJITA మహామంత్రాలయం ఎప్పుడు కూడా ప్రతిపాదించే ప్రతి విషయం వెనకాల సూత్రం ఉంటుంది. మా గురుదేవులు నాకు ప్రసాదించినటువంటి ఈ జ్ఞానభిక్షను ఉపయోగించి పది మంది జీవితాలను సన్మార్గంలో నడిపించాలనేది నా యొక్క ఉద్దేశ్యం. అలాగే పీఠాన్ని కూడా వృద్ధి చేయాలనేది నా ఉద్దేశ్యం. చాలు, ఎనిమిది సంవత్సరాలు ఉచిత సేవలు చేశాను. ఇక మీదట నాకు పీఠం చాలా ముఖ్యం. ఎందుకంటే నా తరం తర్వాత కూడా SIMHEE APARAJITA అనేది కొనసాగాలి, ఆదర్శవంతంగా కొనసాగాలి. దీనికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. మరలా వీడియో అయిపోయింది కదా, ఇంకొక మాట చెప్తున్నాను, NYAASAM లేకుండా జపం చెయ్యకండి.
మీరు చెప్పుకున్న దాంట్లో NYAASAM లేకపోతే మళ్ళీ ప్రయత్నం చేయండి, ఏదో రకంగా NYAASAM చేయండి. NYAASAM కూడా ఎలాంటిదే ఉండాలి? ప్రామాణికమైన NYAASAM అయి ఉండాలి. ఏది పడితే అది NYAASAM కింద చేయకూడదు. తత్వాన్ని బట్టి NYAASAM ఉంటుంది, ప్రతిపాదించిన ఋషి మారిపోతూ ఉంటాడు. అలా చేస్తేనే సత్ఫలితం. ఇంకొక చిన్న విషయం, న్యాసముద్రలను తప్పుదారి పట్టించారా? ఖచ్చితంగా పట్టించారు. ఇందాక చూపించాను కదా, అదే తప్పుదారి అంటే. మీకు కమ్యూనిటీలో ఒక పోస్ట్ చేశాను, దాని గురించి వీడియో చేస్తుంటే చాలా మంచి విషయాలు ఉన్నాయి. SIMHEE APARAJITA మహామంత్రాలయం జ్ఞానవృద్ధిని కలగజేస్తుంది. అందరూ ఇందులో చేరిపోయి శాస్త్రాన్ని అభ్యసించక్కర్లేదు. ఇది ఒక రక్షణా వ్యవస్థ, ఒకరిని తగలేయడానికో ఇంకొకరిని బాగు చేయడానికో అని కాదు. మనం కరాటే ఎందుకు నేర్చుకుంటాం? ఆత్మరక్షణకు, కుటుంబాన్ని రక్షించుకోవడానికి. మంత్రశాస్త్రం కూడా అంతే. దీనిని తప్పుదారి పట్టించకండి. నిమ్మకాయలు కట్ చేసి నాలుగు రోడ్ల మధ్యలో పాడేయడం, కొబ్బరికాయలు కొట్టేసేయడం, ఇవో ఇంతంత ముద్దలు పెట్టడం, చిత్ర విచిత్రమైన పనులు. దీనివల్ల మనతో పాటు నలుగురు భయభ్రాంతులు అయిపోతున్నారు. జీవిని బలివ్వడం ఉంది, బలి ఎలా ఇవ్వాలో అలాగే ఇవ్వాలి. ప్రతిదానికి ఓ సూత్రం ఉంటుంది, అది ధర్మ మార్గం, దాన్ని అలాగే చెయ్యాలి. ఎలా పడితే అలా చేసేసి శాస్త్రాన్ని పాడు చేయకూడదు. అలా పాడు చేసే వాళ్ళని అస్సలు ప్రోత్సహించకండి. సామాజిక మాధ్యమాల్లో వచ్చేవన్నీ కూడా అప్పటికప్పుడు వాళ్ళు బట్టలు మార్చుకుని బొట్టు పెట్టుకుని అక్కడ కూర్చున్నాక వాళ్ళకి ఏది అనిపిస్తుందో అది మాట్లాడుతున్నారు తప్పించి ఎవరి దగ్గర ప్రమాణం లేదు. నేను అదే సామాజిక మాధ్యమాల్లో తొందరలో కనిపిస్తాను. అప్పటిదాకా వాళ్ళు చేసిన నన్ను నేను గతంలో చాలా ప్రయత్నం చేశాను. వాళ్ళు చెప్పేశారు మా పొట్టకూడు పాడైపోతుందని. ఎవరు? యాజమాన్యాలు, అందులో చెప్పేవాళ్ళు కాదు. అంటే ప్రజల్ని వివేకవంతుల్ని చేయాల్సినటువంటి మాధ్యమాలు అవివేకుల్ని, అసమర్థుల్ని, వాళ్ళ సమయాన్ని వృధా చేయడం. ముప్పై నిమిషాలు వీడియో చేస్తే ముప్పై నిమిషాలే మనం అనుకుంటాం, ఐదు లక్షల మంది చూస్తారు. పదిహేను లక్షల నిమిషాలు పోయింది. వాళ్ళకి పైసలు వస్తాయి చిల్లర. ఇంతమంది శ్రమను దోచుకున్నారు, సమయాన్ని దోచుకున్నారు. అందుచేత సర్వేజనా సుఖినో భవంతు. మంచి విషయాలు తెలియజేస్తాను తొందరలో, సంపూర్ణంగా ప్రతిరోజు ఇదే పనిలో ఉండే ప్రయత్నం చేస్తాను. కొంచెం నాకు సమయం సహకరించాలి. తాంత్రికాగ్ని ప్రతిష్టాపన లగాయతూ ప్రతిదీ కూడా వీడియో పొందుపరుస్తాను. సర్వేజనా సుఖినో భవంతు. మీ అందరి శ్రేయస్సును కోరే అహం KAMALANANDANADHA.